Chandrababu నాయుడు గారికి పిఠాపురం వర్మ షాక్ ఇవ్వబోతున్నారు. వాస్తవానికి షాక్ ఇచ్చేలాగైతే ఏమీ లేరు. ఆయన పార్టీ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకి ఇవ్వలేదు అనేది కాస్తంత వ్యతిరేకత ఉన్న, కింద స్థాయిలో నియోజకవర్గంలో కేడర్ అంతా కాస్తంత అసంతృప్తితో ఉన్న వాళ్ళను కూడా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే వర్మ ఎన్ని రోజులు ఇలాగ సైలెంట్గా ఉంటారు, వర్మ ఎన్ని రోజులు ఇలా పార్టీని అర్థం చేసుకుంటారు అనేది. కాకపోతే ఏదో ఒక బలమైన హామీ అయితే అధిష్టానం తీసుకున్నారు. అలాగే పార్టీ మారే ఆలోచన కూడా ఆయనకి ఇప్పట్లో లేదు. టీడీపీలోనే కొనసాగాలనుకుంటున్నారు. పిఠాపురం ఎప్పటికైనా నాదే అనే ధీమాలో ఉన్నారు అనేది. కాకపోతే ఇది ఇప్పుడంటే ఆయనకు అవకాశం లేదు, నెక్స్ట్ అంటే ఇంకా 2027లోనే ఆయనకి ఛాన్స్ వస్తుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. లేదంటే 26లో 26 ఎండింగ్లో అనుకుంటా. అప్పుడు కనుక ఛాన్స్ వస్తే అప్పుడు ఖచ్చితంగా ఇస్తారు. అప్పుడు కూడా ఇవ్వకపోతే ఆయన అప్పుడు పార్టీలో ఉంటారా లేదా అనేది. కాకపోతే ఇప్పటి వరకు అయితే వర్మ నుంచి ఎలాంటి తిరుగుబాటు వస్తుంది, ఎలా ఎదురు తిరుగుతారో అనుకుంటున్న టైంలో ఆశించిన స్థాయిలో Chandrababu నాయుడు గారికి షాక్ ఇచ్చే పరిస్థితులు అయితే వర్మ లేరు అనేది పిఠాపురం నుంచి వినిపిస్తున్నమాట.